నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివరాత్రి ఈ రోజున పరమేశ్వరుణ్ణి నమఃశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే అని పరమేశ్వరుని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. సాంబ అని పిలిస్తే చాలు శివుడు వెంటనే కరిగిపోతాడు. మహాభారతంలో ఉపమన్యు మహర్షి శ్రీకృష్ణ పరమాత్మకి శివదీక్ష ఇస్తూ శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే మంత్రాన్ని ఉపదేశించారు. ఇది shivapuranamలో కూడా వస్తుంది. ఇది చాలా గొప్ప మంత్రము. నమఃశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే ఈ నాలుగు నామాల్లో అత్యద్భుతమైన శక్తి ఉంది. నమశివాయ అనగా మహాపంచాక్షరి మంత్రము. భక్తులకు నిరంతరము జప్యమైన పంచాక్షరి మంత్రమహిమను శాస్త్రాలు పలు విధాలుగా వర్ణించాయి. ఊ మా బిందు నాద అనే పంచ అవయవాలతో కూడిన ఓంకారము సూక్ష్మ ప్రణవము. నమ శివాయ అనే 5 అక్షరాల శివమంత్రము స్థూల ప్రణవము. అయితే పంచాక్షరిని పఠిస్తే పరమేశ్వర అనుగ్రహం సిద్ధిస్తుంది. సాంబాయ అంటే అమ్మతో ఉన్నవాడు. ఇలా పిలిస్తే చాలు శివుడు వెంటనే కరిగిపోతాడు. అమ్మతో ఉన్నవాడు అనగానే పరమేశ్వరుని దయ వేరు. అమ్మ అయ్యలతో కలిపి భావిస్తే కావలసినవి అన్నీ కూడా సమృద్ధిగా పొందవచ్చును. మూడవది శాంతాయ. ఆయనని తలుచుకుంటే వచ్చేది శాంతము. జీవితానికి కావాల్సింది కూడా శాంతమే కదా. అన్నీ కూడా అణిగిన తర్వాత వచ్చే శాంతం అది. నాలుగవది పరమాత్మనే నమః. చిట్ట చివరికి పొందవలసినది పరమాత్మ తత్వమే. అన్నింటినీ కలిపి నాలుగు నామాలతో పొదిగిన మంత్రరాజం ఈ శ్లోకము. ఈ మహాశివరాత్రి రోజున శ్రీశైల మల్లన్న కళ్యాణం జరుగుతుంది. శిఖర దర్శనంతోనే మోక్షమిచ్చే దివ్యక్షేత్రమే శ్రీశైలము. మహాశివరాత్రి సందర్భంగా ఈ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. శివరాత్రి నాటి లింగోద్భవ కాలం తర్వాత శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. శ్రీశైలము యుగయుగాల క్షేత్రము. శ్రీశైలంలో గాలు మోపితే చాలు సర్వయజ్ఞాలు చేసిన ఫలము, సర్వతీర్థాలు దర్శించిన పుణ్యఫలం లభిస్తాయి. కనుక శివరాత్రికి శ్రీశైలం లక్షలాది భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. శివరాత్రి బ్రహ్మోత్సవాలు శ్రీశైలంలో 11 రోజుల పాటు జరుగుతాయి. ప్రతిరోజు కూడా వాహన సేవలు ఉంటాయి. కనుక మహాశివరాత్రి రోజున ప్రభోత్సవము, నందివాహన సేవ, లింగోద్భవ కాలము, రుద్రాభిషేకము, పాగాలంకరణ, కళ్యాణోత్సవం జరుగుతాయి. మర్నాడు రథోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇక శివరాత్రి నాటి రాత్రి 10 గంటల తర్వాత స్వామివారికి లింగోద్భవ కాల మహారుద్రాభిషేకం ప్రారంభిస్తాడు. 11 మంది అర్చకులు ఏకకాలంలో శ్రీరుద్రం పఠిస్తూ ఉంటే ఈ మహారుద్రాభిషేకం జరుగుతుంది.
అలా పవిత్ర జలాలతోనూ పంచామృతాలతోనూ వివిధ ఫలోదకాలతో 3 గంటల పాటు మహారుద్రాభిషేకం జరుగుతుంది. మహారుద్రాభిషేకము లింగోద్భవ కాలం తర్వాత శ్రీశైల ఆలయం చుట్టూ కూడా అంధకారం అలుముకుంటుంది. ఆ సమయంలో విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేస్తారు. అలా స్వామివారికి పాగాలంకరణ జరుగుతుంది. అయితే సాధారణంగా వివాహాల్లో పెళ్లి కుమారుడికి తలపాగా అలంకరిస్తారు. అయితే శ్రీశైలంలో స్వామివారి ఆలయ పైభాగంలో ఈ పాగాలంకరణ చేస్తారు. స్వామివారి గర్భాలయము విమాన శిఖరం నుంచి ముఖమండపం పైభాగంలో ఉండే 9 నందులను కలుపుతూ పొడవాటి వస్త్రాన్ని అలంకరించడమే ఈ పాగాలంకరణ. 365 మూరల పొడవున్న ఈ వస్త్రాన్ని ఎంతో నియమనిష్టలతో తయారు చేస్తారు. రోజుకొక్క మూర చొప్పున 365 రోజుల్లో 365 మూరల పాగాను తయారు చేస్తారు. ఇక పాగాలంకరణ చేసే వ్యక్తి దిగంబరుడై అలంకరిస్తాడు. కనుక ఆ సమయంలో విద్యుత్తు సరఫరాను నిలిపివేస్తారు. అలా చీకటిలో పాగాలంకరణ చేయడము చాలా విశేషము. ప్రస్తుతము చీరాలకు చెందిన పృథ్వీ వెంకటేశ్వర్లు పాగాను అలంకరిస్తూ ఉన్నారు. స్వయంగా ఆయన తెచ్చినటువంటి పాగాతో పాటు ఇతర భక్తులు ఇచ్చిన వాటిని కూడా అలంకరిస్తారు. అయితే ఇటువంటి ఆచారము శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడా కూడా లేదు. పాగాలంకరణ పూర్తయిన అనంతరము స్వామివార్లకు కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. మరునాటి సాయంత్రం వరకు కూడా నిరంతరాయంగా స్వామివారి దర్శనం ఉంటుంది. ఈ రోజున పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇప్పుడు పెళ్లి మంత్రాలకు అర్థము పరమార్థం గురించి తెలుసుకుందాము. పెళ్లి అంటే తప్పెట్లు, తాళాలు, 3 ముళ్ళు, 7 అడుగులు అంతేనా అంటే పెళ్లి అంటే రెండు మనసుల కలయిక, నూరేళ్ల సాహిత్యము. పెళ్ళంటే ప్రమాణాలు, వాటికి కట్టుబడి ఉండటము. ప్రమాణాలకు కట్టుబడి ఉంటే ఆ సంసారము స్వర్గమే అవుతుంది. ఇక ప్రమాణాలను అతిక్రమిస్తే ఆ సంసారం నరకమవుతుంది. మానవ జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టమే వివాహము. సందర్భంలో వధూవరులతో పలికించే ప్రామాణిక మంత్రాలు, వాటి అర్థాలపై ప్రత్యేకంగా తెలుసుకుందాము. జీవితంలో ఒకరితో ఒకరిని ఎక్కువ కాలం కలిపి ఉంచేది భార్యాభర్తల బంధము. కనుక ఆ బంధము పటిష్టంగా ఉండటానికి పెద్దలు కొన్ని మంత్రాలను నిర్దేశించారు. వాటినే లౌకికంగా పెళ్లినాటి ప్రమాణాలు అని చెబుతారు. ఇక ఆ ప్రమాణాలను త్రికరణ శుద్ధిగా ఆచరించిన దంపతుల సంసారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది.
ఆ బంధము నిండు నూరేళ్లు పవిత్రంగా పచ్చగా ఉంటుంది. వైవాహిక జీవితానికి మూలము వివాహము అంటే స్వార్థ జీవితం కాదు అని, జీవితాన్ని ఆనందంగా గడపమని మహర్షులు చెబుతారు. ఆధ్యాత్మిక సాంఘిక జీవితాన్ని బాధ్యతగా గడుపుతూ ఒకరితో ఒకరు సఖ్యంగా, చనువుగా, ప్రేమగా ఉండటమే దీని మూలమని పెద్దలు వివాహాన్ని నిర్వహించారు. సంప్రదాయ వివాహాల్లో ముఖ్యంగా 9 అంశాలు ఉంటాయి. అవి సమావర్తనము, కన్యావరణము, కన్యాదానము, వివాహోమము, పాణిగ్రహణము, పరిచర్య, హోమము, సప్తపది, నక్షత్ర దర్శనము. మొదటిది సమావర్తనము. పెళ్లి తంతులో అత్యంత ప్రధానమైన సమావర్తనము అంటే తిరిగి రావటము అని అర్థము. గురుకులంలో విద్య పూర్తయ్యాక చరితము బ్రహ్మచర్యోహం అనే శ్లోకాన్ని గురువుల అనుజ్ఞ కోసం పఠించి గురువు అనుజ్ఞతో గృహస్థాశ్రమం స్వీకరించడానికి సిద్ధపడము. వివాహం చేసుకున్నాక గురువుకు ఇచ్చిన మాటను అతిక్రమించకూడదు అని ధర్మశాస్త్రం చెబుతుంది. అలా గృహస్థ ధర్మాన్ని స్వీకరించబోయే సమయంలో రాత్రి సమయంలో స్నానం చెయ్యను, వస్త్రరహితంగా స్నానం చెయ్యను, వర్షంలో తడవను, చెట్లు ఎక్కను, నూతుల్లోకి దిగను, నదిని చేతులతో ఈదుతూ దాటను, ప్రాణ సంశయము ఏర్పడే సన్నివేశాల్లోకి ఉద్దేశపూర్వకంగా ప్రవేశించను అని పలికిస్తారు. రెండవది అంకురారోహణము. వివాహానికి ముందే కన్యాదాత ఈ కార్యక్రమం నిర్వహిస్తాడు. పాలికలలో పుట్టమన్ను పోసి నవధాన్యాలను పాలతో తడిపి మంత్రయుక్తంగా వేసి పూజిస్తారు. ఇందులోని పరమార్థము, కొత్తగా పెళ్లి చేసుకుంటూ ఉన్నటువంటి దంపతులారా, భూమిలో విత్తనాలను వేస్తే పంట వస్తుంది. కాబట్టి నేల తల్లిని నమ్మండి, పంట స్థానాన్ని పొందండి అని ధర్మసింధు చెబుతోంది. మూడవది కన్యావరణము. కన్యను వరించటానికి రావటాన్ని కన్యావరణం అని అంటారు. మంగళ వాయిద్యాల నడుమ వధువుకి ఇంటికి వచ్చిన వరుడిని వధువు తండ్రి గౌరవంగా ఆహ్వానించి మధుపర్కం ఇస్తాడు. నాలుగవది మధుపర్కము. మధుపర్కము అంటే తీయని పానీయము అని అర్థము. వరుడికి తేనె, పెరుగు, బెల్లం కలిపిన మధుర పదార్థము తినిపించాక మధురపర్క వస్త్రాలను ఇస్తారు. ఎదుర్కోలు సన్నాహము. ఇరుపక్షాల వారు శుభలేఖలు చదివి ఒకరికొకరు ఇచ్చుకొని పానకం అందజేస్తారు. ఐదవది కన్యాదానము విధి. వధువు తండ్రి తన కుమార్తెను మరో పురుషుడికి కట్టబెట్టడమే కన్యాదానము. ఈ కన్యాదానం చేసేటప్పుడు వల్లించే మంత్రాలు: వరుడితో సమానంగా పెంచుకున్న ఈ కన్యను నీకు ఇస్తూ ఉన్నాను, నీవు ప్రేమాభిమానాలతో కాపాడుకో. శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపుడైన వరునికి ఇదిగో నీళ్లు అంటూ వరుడి పాదాలు కడుగుతాడు. పితృదేవతలు తరించడానికి ఈ కన్యను నీకు దానంగా ఇస్తున్నాను. సమస్త దేవతలు, పంచభూతాలు నేను చేస్తున్నటువంటి ఈ దానానికి సాక్షులుగా ఉందురుగాక. అందంగా అలంకరించిన సాధుశీలవతి అయిన ఈ కన్యను ధర్మ కామార్థము సిద్ధి కోసము ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ఈ సాధుశీలుడైన బుద్ధిమంతునికి దానంగా ఇస్తూ ఉన్నాను. ధర్మబద్ధంగా సంతానం పొందడానికి, ధర్మ కార్యాలు నిర్వహించడానికి ఈ కన్యను ఇస్తూ ఉన్నాను అని వధువు తండ్రి వలసింది అని అంటాడు. అప్పుడు వరుడు ఉన్నాను అని అంటాడు. ఆ తర్వాత వధువు తండ్రి వరునితో నేత్రాయ పౌత్ర పుత్ర కన్యాం నామ్నీం ధర్మేచ అర్థేచ కామేక్ష నాతిచరితవ్య అంటే ధర్మంలోనూ అర్థంలోనూ కామంలోనూ లక్ష్మీ స్వరూపిణి అయిన ఈ కన్యను అతిక్రమించని వాడినై ఉండును అని పలికిన వధువు తండ్రితో నాతిచరామి అని వరుడు 3 సార్లు వాగ్దానం చేస్తాడు. వేదోక్త మంత్రార్థము. ఆ మాటకు అంత మహత్తు ఉంది. అలా అన్న తర్వాతే వరుడి పాదాలను కడిగి కన్యాదానం చేస్తారు. ఆరవది ధారణము. యోక్త్రము అంటే దర్భలతో అల్లిన తాడు. వివాహ సమయంలో వరుడు దీనిని వధువు నడుము చుట్టూ కూడా కట్టి ముడివేస్తాడు. ఈ సమయంలో వరుడు మైన మనస్సును, యోగ్యమైన సంతానాన్ని, అధికమైన సౌభాగ్యాన్ని, సుందరమైన తనువును ధరించి అగ్ని కార్యాలలో నాకు సహచరునివై ఉండు. ఈ జీవిత యజ్ఞమనే మంగళ కార్యాచరణము నిమిత్తమై వధువు నడుముకు దర్భలతో అల్లిన తాటిని కడుతూ ఉన్నాను అనేది ఈ మంత్రార్థము. ఏడవది జీలకర్ర బెల్లము. వధూవరులు జీలకర్ర బెల్లం కలిపిన మెత్తని ముద్దను శిరస్సు భాగంలో రంధ్రం పైన ఉంచుతారు. పట్ల ఒకరికి అనురాగం కలవడానికి, భిన్న రుచులైన ఇద్దరూ ఏకం కావడానికి, పరస్పర జీవశక్తుల ఆకర్షణకు తోడ్పడేలాగా మనస్సు సంకల్పించడం దీని అంతరార్థము. ఈ సమయంలో సోదరులను వృద్ధిపరచుగాక, బృహస్పతి ఈమెను భర్త వృద్ధి కలదిగా చేయుగాక, సూర్యుడు ఈమెను పుత్ర సంతానం కలదిగా చేయుగాక అని అర్థము. ఇదే అసలైన సుముహూర్తము. 8 మంగళసూత్రధారణ. తాటి ఆకులను గుండ్రంగా చుట్టి పసుపు రాసి పసుపు తాడు కడతారు. దానిని తాళిబొట్టు అంటారు. తాళవృక్షం నుంచి వచ్చింది. వరుడు వధువు మెడలో మంగళసూత్రాన్ని ముడివేస్తూ ఈ క్రింది మంత్రాన్ని పఠించాలి. మంగళ్య తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం. నా జీవనానికి హేతువైన ఈ సూత్రాన్ని నీ కంఠాన మాంగళ్యబద్ధం చేస్తూ ఉన్నాను. నీవు 100 సంవత్సరాలు జీవించు అని దీని అర్థము. గ్రహణము. చంద్రుడు, బృహస్పతి, అగ్నిహోత్రుడు వీరి ముగ్గురు నుంచి బతిమాలి వధువును తీసుకువస్తాడట వరుడు. త్రికరణ శుద్ధిగా కాపురం బాగుంటుంది అని అర్థము. చంద్రుడు అంటే మనస్సు, బృహస్పతి అంటే ఖాయము. అగ్నిహోత్రుడు అంటే వాక్కు అని అర్థము. కన్య పుట్టగానే కొంతకాలం చంద్రుడు, కొంతకాలం గంధర్వుడు, కొంతకాలం అగ్ని కాపాడతారట. ఆ తర్వాత వారి ముగ్గురిని కూడా అడిగి వరుడు వధువును తీసుకువస్తాడట. నిన్ను గంధర్వుడికిచ్చాడు, గంధర్వుడు అగ్నికిచ్చాడు, నేను నిన్ను కాపాడవలసిన నాలుగో వాడను అని అభిమంత్రించి పెళ్లి కూతురు చేయి పట్టుకుంటాడు. అదే పాణిగ్రహణము. తలంబ్రాలు, దీనినే ఆరోహణంగా చెబుతారు. అక్షతలు అంటే నాశం లేనివి అని అర్థము. వీరి జీవితం కూడా నాశరహితంగా ఉంటుంది అని చెప్పడం కోసమే ఈ తంతు. ఇందులో ముందుగా ఒకరి తర్వాత ఒకరు కొన్ని మంత్రాలు ఉచ్చరించాక వేడుక ప్రారంభమవుతుంది. సంతానము, యజ్ఞాది కర్మలు, సంపదలు, పశు సంపదలు కలగాలి అని భార్యాభర్తలు వాంఛిస్తారు. తొమ్మిదవది సప్తపది. అడుగులు నడిస్తే బంధము దృఢమవుతుంది అంట. ఈ 7 అడుగులు ఏడేడు బంధాన్ని ఇస్తుంది. వరుడు వధువుని చేయి పట్టుకుని అగ్నిహోత్రానికి దక్షిణంగా కుడికాలు ముందుకు పెడుతూ 7 మంత్రాలు చెబుతాడు. ఇదే సప్తపది. ఇందులో వరుడు వధువుని 7 కోరికలు కోరుతారు. అన్నము, బలము, ప్రతిఫలము, అధికము, పశు సంపదలు, సంతానము, ఋషుల అనుగ్రహం కలగాలి అని ఒక్కో అడుగు వేస్తూ చదువుతారు. మంత్రాలను త్రికరణ శుద్ధిగా వల్లిస్తూ అందులోని పరమార్థాన్ని అర్థం చేసుకోవాలి అని, పెళ్లినాడు చేసే ప్రమాణాలను అతిక్రమించకూడదు అని, వీటి కోసం ఎన్ని కష్టాలనైనా కూడా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలి అని మహర్షులు చెప్పారు. ఇలా ప్రమాణాలను నిలబెట్టుకున్న నాడు వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది అనేది పెద్దల వాక్కు ఆచరణీయము. కొత్త బంధాలు, పరిచయాలు. మానవ జీవితంలోని అన్ని సంస్కారాలలోకి అతి ముఖ్యమైనది వివాహము. దీనితో రెండు జీవితాల బంధము ముడిపడి ఉంటుంది. మూడు ముళ్ళ బంధంతో వివాహ జీవితం కొనసాగుతుంది. వివాహంలో అతి ముఖ్యమైన ఘట్టాలు స్నాతకము, కాశీయాత్ర, కన్యాదానము, శుభముహూర్తము, మంగళసూత్రధారణ, తలంబ్రాలు, సప్తపది, అరుంధతి దర్శనము. ఈ కార్యక్రమాలు పురోహితుల వేదమంత్రాల మధ్య, బంధుమిత్రుల శుభాశీస్సుల మధ్య వైభవోపేతంగా జరుగుతుంది. వివాహంతో ఇరు వర్గాల బంధువుల మధ్య కొత్త పరిచయాలు, కొత్త బంధాలు, అనుబంధాలు కలుగుతాయి. అనుసంధానము. మానవుడు కడుపులో ఉన్నప్పటి నుంచి తనువు చాలించే వరకు కూడా మొత్తము 16 కర్మలు ఉంటాయి. వాటిల్లో వివాహము అతి ప్రధానమైనది. స్త్రీ పురుషులు కలిసి ధర్మార్థ కామ మోక్షాలను సాధించుకోవడమే వివాహ పరమార్థము. జీవిత భాగస్వామ్య వ్యవస్థని నుంచి రెండు ఆత్మలుగా ఏకమవ్వడమే వైవాహిక జీవితము. పెళ్లితో స్త్రీ పురుషుల అనుబంధానికి నైతికత ఏర్పడుతుంది. లౌకికంగా ఏర్పడే అన్ని అనుబంధాలలోకి వివాహ బంధము అతి ముఖ్యమైనది, పవిత్రమైనది. పెళ్లి వెనుక ఉన్న సృష్టి రహస్యము, పెళ్లి పేరుతో జరిగే మంత్రోచ్చారణలు అన్నీ కలిపి దంపతులను సృష్టికారకులుగా నిలబెడుతూ ఉన్నాయి. ఈ విధంగా శివరాత్రి రోజున పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము పెళ్లి తంతు గురించి వివరిస్తుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా. శిశువు పిండ రూపంలో భగవంతుని ప్రార్థిస్తాడా? ఎలా ప్రార్థిస్తాడు అనగా, గర్భంలోనే శేషన దుఃఖంతో జీవుడు ప్రవేశిస్తాడు. ఫలదీకరణము జరిగిన తర్వాత శిశువు పరిణామ క్రమము ఒకరోజు కలితమవుతాడు. 5 రోజులకు ఆకారము పొందుతుంది. ఇక 10 రోజులకు ఫలములాగా కఠినమైన మాంసపు ముద్దగా తయారవుతాడు. ఇక ఒక నెలకు శిరస్సు ఏర్పడుతుంది. 2 నెలలకు బాహువులు తదితర అవయవాలు ఏర్పడతాయి. ఇక 3 నెలలకు గోళ్ళు, రోమాలు, చర్మము, లింగము, నవరంధ్రములు ఏర్పడతాయి. 4 నెలలకు సప్త ధాతువులు ఉద్భవిస్తాయి. 5 నెలలకు ఆకలి దప్పికలు ఏర్పడతాయి. 6 నెలలకు జటాయువు చే కప్పబడి గర్భంలో నానా తిరుగుతూ ఉంటాడు. మాతృభుక్తాన పానీయాలని చేత క్రమక్రమంగా వృద్ధి చెందుతూ దుర్గంధ భూయిష్టమైన మలమూత్రాదుల గుంటలో ఉన్న పురుగులు సుకుమారమైన శరీరాన్ని కరుస్తూ ఉండగా ఆ బాధకు తట్టుకోలేక మాటిమాటికి మూర్ఛపోతూ ఉంటాడు. నరకయాతన, నరకానుభవము జీవుడు మాతృగర్భంలోనే అనుభవించడం ప్రారంభమవుతుంది. తల్లి తీసుకునే ఆహారంలోని దుస్సాహాలైన పదార్థముల వలన సర్వాంగాల యందు వేదన కలుగుతూ ఉంటుంది. మావి చేత ప్రేవుల చేత చుట్టబడి వక్రీభూతమై శిరోధరుడై శిరస్కుడై తలక్రిందులుగా ఉంటాడు. పంజరంలో పక్షిలాగా జీవుడు గర్భంలో బంధించబడి ఉంటాడు. అప్పుడు భగవంతుని దయ వలన పూర్వజన్మలలో చేసినటువంటి పాపములు గుర్తొస్తాయి. అప్పుడు గత జన్మలో చేసిన పాపపుణ్యముల కారణంగానే కదా ఈ జన్మమునకు వచ్చింది అని బాధపడుతూ ఉంటాడు. అలా కర్మ ఫలితము అనుభవించడానికే కదా మరలా ఈ జన్మ అని గుర్తుకు వచ్చి బాధపడుతూ ఉంటాడు. అలా పరితపిస్తూ జీవుడు బంధభూతాలైన సప్త ధాతువులు కలిగి భగవంతుని మీద కృతజ్ఞతతో మరలా మానవ జన్మ ఇచ్చినందుకు స్వరంతో భగవంతుని ప్రార్థించడము గర్భంలోనే ప్రారంభిస్తాడు. అలా గత జన్మలలో చేసినటువంటి పాపపుణ్యముల సంఘాతమే కదా ఈ మానవ జన్మ అని తలుచుకుంటూ భగవంతునికి మాతృగర్భంలో ఉన్నప్పుడే మాట ఇస్తాడు, ప్రమాణం చేస్తాడు. శ్రీహరి, నీ మాయ చేత మోహితుడు కావడం వలన బిడ్డలు, భార్య, అహంకారము, మమకారము, కామము వీటి యందు పడి సంసార నిమగ్నుడనై సంసారమే బ్రతుకు అని మంచి చెడులను విడిచి ధర్మము అధర్మము అని చూడకుండా ధన సంపాదనే ధ్యేయంగా చేయకూడని చెప్పుకోలేని పాపములు జరగడానికి కారకుడైనయ్యాను. అలా సంపాదించిన ధనము భాగ్యములను నా భార్య బిడ్డలు అనుభవించువాచున్నారే కానీ నన్ను గురించి పట్టించుకోవడం లేదు. నేను సంపాదించిన ఆస్తిపాస్తులు బిడ్డల పాపాలు పాపములు మాత్రము నా పాలు అయినది. ఓ భగవంతుడా, ఈ దుర్గంధంతో ఈ గర్భంలో ఇక ఉండలేను. దయచేసి నన్ను బయటపడవేయము. నేను బయటపడితే ఈసారి పాపకృత్యముల జోలికి పోను. నన్ను నమ్ముము. మీ చరణారవిందములను విడవను. ఎల్లప్పుడూ కూడా మీ చరణాలనే స్మరిస్తూ ఉంటాను. ఇక ఈసారైనా ముక్తి పొందడానికి ప్రయత్నం చేస్తాను. ఈసారి నాకు సంసార బంధములను కట్టబెట్టవద్దు. పొరపాటున కూడా సంసారము జోలికి పోను. పరాత్పర, ఈ మలమూత్ర కూపములలోని దుర్గంధమును భరించలేక మరియు జఠరాగ్ని రూపంలోని వేడి వలన మాడిపోవచ్చు ఉన్నాను, భరించలేకుండా ఉన్నాను. నన్ను బయట పడవేయము, మిమ్మల్ని మర్చిపోను అని ప్రార్థిస్తాడు జీవుడు. మాతృగర్భంలో భగవంతునికిచ్చిన మాటను మనము నిలబెట్టుకుంటున్నామా? ఆలోచించండి, తగు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మనము విఘ్నులము కదా ఫ్రెండ్స్. అందరికీ కూడా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.